కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ హీరోగా ఖైదీ అనే సినిమాతో దర్శకుడిగా మారిన లోకేష్ కనకరాజ్ మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ని అందుకున్నారు. ఇక ఈ మధ్యనే కమల్ హాసన్ హీరోగా నటించిన విక్రమ్ సినిమాతో ఖైదీ పాత్రల్ని కూడా పరిచయం చేసి తనకంటూ ఓ సినిమాటిక్ యూనివర్స్ని కూడా క్రియేట్ చేశారు లోకేష్. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ అనే పేరుతో ఇప్పుడు మూడో సినిమాగా ఖైదీ 2 త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఖైదీ సినిమాకు సీక్వెల్గా ఈ చిత్రం తెరకెక్కనుంది. ఇప్పటికే కార్తీ, సూర్య, కమల్ హాసన్, ఫాహద్ ఫాసిల్ వంటి స్టార్లు ఈ లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో భాగమయ్యారు. తాజాగా ఇప్పుడు ఈ సినిమాలో మరొక ఇద్దరు స్టార్లు కూడా జాయిన్ అవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం విజయ్తో తలపతి 67 సినిమాతో లోకేష్ కనకరాజ్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాని కూడా లోకేష్ తన సినిమాటిక్ యూనివర్స్లో కలిపేయబోతున్నారని తెలుస్తోంది. ఈ సినిమాలో విలన్ పాత్రలో ప్రముఖ బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కనిపించబోతున్నట్టు తెలుస్తోంది. అంటే విజయ్తో పాటు సంజయ్ దత్ కూడా త్వరలోనే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో భాగం కాబోతున్నారన్నమాట. నిజానికి సంజయ్ దత్ పాత్ర కోసం ఒక టాలీవుడ్ హీరోని ఎంపిక చేస్తారు అని అందరూ అనుకున్నారు. కానీ KGF 2 తర్వాత సంజయ్ దత్కి డిమాండ్ బాగా పెరిగింది. ఈ నేపథ్యంలో లోకేష్ సినిమా కోసం సంజయ్ దత్ని ఎంపిక చేసినట్టు తెలుస్తోంది.